అయిపోయాం సంతోషం.
Welcome back. Vizianagaram జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యుడు బడ్డుకొండ అప్పలనాయుడు తన పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో భూముల రీసర్వే విషయంలో చంద్రబాబుది నిర్మోహమాటమైన క్రెడిట్ చోరీ అన్నారు. ఇక నెల్లిమర్ల నియోజకవర్గ సమన్వయకర్త ఇక బడ్డుకొండ అప్పలనాయుడు కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి నాయకులతో మాట్లాడారు.
కార్యక్రమాలు చేయాలన్నటువంటి ఆలోచన కానీ ఏ రోజున కూడా చంద్రబాబు నాయుడుకి లేదు. ఇవాళ పేదవాడికి మేలు చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టే ఆ రోజు ఆ రాళ్ళ మీద ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటాడు భూమి అన్నాడు కదా. మరి వాళ్ళు వచ్చి 2 సంవత్సరాల్లో మరి జగన్మోహన్ రెడ్డి చేసిన చట్టం తప్పు అయితే మరి ఎందుకు కూటమి ప్రభుత్వం దాన్నే సపోర్ట్ చేస్తుంది చట్టాన్ని అని చెప్పని ఒకసారి మీ అందరం కూడా ఆలోచన చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురమ్మని చెప్పి చట్టాన్ని చేయమని చెప్పింది కాబట్టి అది తప్పు అయినప్పుడు వ్యతిరేకించండి, మోడీ గారిని వ్యతిరేకించండి. వ్యతిరేకించి మీరు చేసిన కార్యక్రమం తప్పు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రాన్ని అన్యాయం చేశారు, మీరు కూడా దాన్ని సపోర్ట్ చేశారు, ఇది మేము ఉపసంహరించుకుంటున్నామని చెప్పమనండి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ. ఇది ఎందుకు మాట్లాడరు? ఇలాంటి తప్పుడు ప్రచారాలు. ఇవాళ చంద్రబాబు నాయుడు ఉన్న విద్య ఏంటంటే వాళ్ళకి సామాజిక మాధ్యమాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఛానళ్ళు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు తప్పు చేసినా ఒప్పు కింద డుమ్డుమ్ అని చెప్పి డప్పు కొట్టినటువంటి పరిస్థితి మనం నిన్న కాక మొన్న చూసాం. గీతం కాలేజీకి చౌకబారుగా ఇవాళ రాష్ట్రంలో చౌకబారుగా ఆ అన్నింటినీ కూడా ప్రభుత్వం బిల్డింగులు, ప్రభుత్వ భూమి, ప్రభుత్వ తాలూకు డబ్బుతో కాలేజీలు కట్టి ఇవాళ అధికారులను అక్కడ ఉద్యోగస్తులు వేస్తే ఇవాళ ప్రైవేటు వాళ్ళకి మేనేజ్మెంట్కి ఇచ్చి వ్యాపారం చేసుకోవడానికి వీలుగా ఇవాళ చంద్రబాబు నాయుడు తాలూకు కూటమి ప్రభుత్వం.